షుగర్ వ్యాధితో బాధపడే వారికి శుభవార్త. మధునాం పౌడర్ మీ షుగర్ లెవెల్స్ని తగ్గిస్తుంది. సుమారు పద్దెనిమిది రకాల వనమూలికలతో తయారు చేసిన ఈ పౌడర్ని రోజు రెండు సార్లు తీసుకుంటే షుగర్ సమస్య నుంచి బయటపడవచ్చు. ఈ పౌడర్ అన్ని ఆయుర్వేద మెడికల్ షాపుల్లో లభ్యమవుతుంది. హోల్సేల్ డీలర్షిప్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ని సంప్రదించండి. చాలా తక్కువ బడ్జెట్తో వచ్చిన సినిమాలైనా భారీ స్థాయిలో అంచనాలు ఏర్పరచుకుని దేశవ్యాప్తంగా సెన్సేషన్ అవుతూ ఉంటాయి. అలాంటి వాటిలో ఈ సంక్రాంతికి వచ్చిన హనుమాన్ సినిమా ఒకటి. Young sensational director Prashanth Varma తెరకెక్కించిన ఈ మూవీ భారీ హైప్తో ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ప్రపంచవ్యాప్తంగా అన్ని ఏరియాల్లో అదిరిపోయే రెస్పాన్స్ అందుకుంది. తద్వారా హై రేంజ్ కలెక్షన్లు సొంతం చేసుకుంది. హనుమాన్ మూవీ థియేటర్లో దూసుకు వెళ్తోంది ఇప్పటికీ కూడా. నెల రోజులు దాటినా అదే జోరు. ప్రీమియర్ షోల నుంచి మొదలైన ఈ చిత్ర హడావిడి క్రమంగా పెరుగుతూనే ఉంది. బరిలో సంక్రాంతికి పెద్ద సినిమాలు ఉన్నా రికార్డు స్థాయి కలెక్షన్లు రాబట్టింది. ట్రేడ్ నిపుణులు సైతం ఆశ్చర్యపరిచింది. మొదటి రెండు రోజుల కంటే మూడో రోజు హనుమాన్ కలెక్షన్లు మరింత పెరిగాయి. తొలి వారం కంటే రెండో వారం, ఇలా నాలుగో వారం కూడా కలెక్షన్స్ విశేషంగా ఆకట్టుకున్నాయి. తెలుగులోనే కాదు, నార్త్లో ముఖ్యంగా హిందీ బెల్ట్లో హనుమాన్ భారీ వసూళ్లు తీసుకువచ్చింది. ముప్పయో రోజు సినిమా వసూళ్లు ఎలా ఉన్నాయి? ముప్పై ఒకటో రోజు హనుమాన్ కలెక్షన్స్ ఏ మేర తీసుకురానుంది? టాలీవుడ్, బాలీవుడ్ అనలిస్టుల రిపోర్ట్ను బట్టి చూద్దాం. చిన్న సినిమాగా మొదలైన హనుమాన్ బాక్సాఫీస్ దగ్గర సంచలనాన్ని క్రియేట్ చేసింది. పది రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా రెండు వందల కోట్లు వసూలు చేసి కొత్త రికార్డు క్రియేట్ చేస్తే, మరో రికార్డుగా పదిహేను రోజుల్లో రెండు వందల యాభై కోట్లు తీసుకువచ్చింది. ఇరవై ఐదు రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా మూడు వందల కోట్ల రూపాయలు వసూలు చేసింది. నలభై ఐదు కోట్ల బడ్జెట్తో తీసిన ఈ చిత్రం మూడు వందల కోట్లు సాధించడంపై ఇండస్ట్రీ మొత్తం అవాక్కైంది. హనుమాన్ హిందీ వెర్షన్ కూడా అద్భుతంగా ముందుకు సాగుతోంది. ఎనభై రెండు కోట్లకు పైగా కలెక్షన్స్ తీసుకువచ్చింది. ఇక ఈ సినిమా ఇరవై ఎనిమిదో రోజు నాలుగు కోట్లు, ఇరవై తొమ్మిదో రోజు నాలుగు కోట్ల రూపాయలు, ముప్పై రోజు మూడున్నర కోట్ల రూపాయల వరకు వచ్చాయి. ముప్పై రోజుల్లో హనుమాన్ మూడు వందల ఇరవై నాలుగు కోట్ల వసూళ్ల మార్కును అందుకుని టాలీవుడ్లో ఏడాది బిగ్గెస్ట్ మార్కును సెట్ చేసింది వసూళ్ల పరంగా. సంక్రాంతికి రిలీజ్ అయిన సినిమాల్లో అత్యధిక కలెక్షన్స్ తీసుకువచ్చిన సినిమాగా కూడా ఒక రికార్డు క్రియేట్ చేసింది. ముప్పై ఒకటో రోజు సినిమాకి దాదాపు నాలుగు నుంచి ఐదు కోట్ల మధ్య వసూళ్లు రావచ్చంటున్నారు. వీకెండ్ రెండు రోజులు మంచి వసూళ్లు వచ్చే అవకాశం ఉందంటున్నారు అనలిస్టులు. టికెట్ సేల్స్ అడ్వాన్స్ బుకింగ్ బట్టి చూసుకుంటే పంతొమ్మిది శాతం వరకు ఆక్యుపెన్సీ కనిపిస్తోంది. ఈ వారం లాల్ సలాం, ఈగల్ రెండు సినిమాలు కూడా రిలీజ్ అయ్యాయి. ఈ సినిమాల వల్ల కొంతమేర ఆక్యుపెన్సీ తగ్గినా మరో పదిహేను రోజుల వరకు ఈ సినిమాకు థియేటర్లో ఎదురు లేదని కూడా తెలియజేస్తున్నారు.